కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభాభివందనాలు. ప్రతిదినం కృపాక్షేమము అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి మన రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రేమ వందనాలు. ప్రియులారా, మరొక వాక్యంతో ఈరోజు మన దినచర్యను ప్రారంభిద్దాం. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనే సంతోషించెదను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈ కీర్తన దావీదు మహారాజు రాశాడు. కీర్తనల గ్రంథం అనగానే చాలామంది వాడుకలో దావీదు కీర్తనలు అంటారు. కీర్తనల గ్రంథం ఒక్కరు దావీదు మాత్రమే రాయల, ఎక్కువ శాతం దావీదు రాశాడు కాబట్టి దావీదు కీర్తనలు అన్నారే తప్ప మొత్తం దావీదు రాయల. కీర్తనలో సొలొమోను మహారాజు కొన్ని కీర్తనలు రాశాడు, ఆసాపు కొన్ని కీర్తనలు రాశాడు, ఏతాను అనే వ్యక్తి కొన్ని కీర్తనలు రాశాడు, కోరహు కుమారులు కొన్ని కీర్తనలు రాశారు. కాబట్టి మోషే కొన్ని కీర్తనలు రాశాడు. మరి కొన్నే రాశారు. అయితే దావీదు మహారాజు ఎక్కువగా దేవునితో ఉన్న సత్సంబంధాన్ని బట్టి, తను ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి, జరుగుతున్న పరిణామాలను బట్టి దేవుని సన్నిధిలో కీర్తనాపూర్వకంగా తన బాధను, తన నమ్మకాన్ని, తన విశ్వాసాన్ని ఎక్కువగా వ్యక్తపరిచేవాడు. అవే ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. ఈ కీర్తన దావీదు మహారాజు రాసిన కీర్తన. అయితే ఈ కీర్తనలో దావీదు మహారాజు బాధలో ఆనందం పొందుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు కూడా నువ్వు అనుభవిస్తున్న బాధలో, శ్రమలో, దుఃఖంలో, కన్నీటిలో, ఆవేదనలో, ఆక్రందనలో ఒక ఆనందం నీ హృదయంలో నువ్వు పదిలపరచుకోవాలి. ఒక సంతోషం నీ మనసులోకి రావాలి. ఏంటి అది అంటే దేవుని కృప నాకు తోడుగా ఉంది అనే సత్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం చదివిన వాక్యంలో 31వ అధ్యాయం కీర్తనల గ్రంథం 7వ వచనంలో, నీవు నా బాధను దృష్టి ఉంచి ఉన్నావు, నా ప్రాణ బాధలు నీవు కనిపెట్టి ఉన్నావు. ఇప్పుడు దావీదు మహారాజు పడుతున్న బాధను ఎవరు చూడాలని కోరుకున్నారు? తన ఇంటివారా, తనతో కూడా తిరుగుతున్నవారా, తనకు సహాయకులుగా ఉన్నవారా, తర్వాత తన సైన్యాధిపతుల, తన యొక్క అంగరక్షకుల, లేకుంటే దేహ సంరక్షకుల? ఎవరు చూడాలి నా బాధ, ఎవరు చూస్తే నాకు సంతోషం అని దావీదు అనుకుంటున్నాడు. ఈరోజు మనము కూడా మన హృదయంలో, మన యొక్క జీవితంలో ఏదైనా ఒక బాధ ఉంటే, నన్ను నా వారు పట్టించుకోలేదు, మా ఆయన పట్టించుకోలేదు భార్య, మా తండ్రి పట్టించుకోలేదు పిల్లలు, మా పిల్లలు పట్టించుకోలేదు తల్లిదండ్రులు, వారు చూడట్లేదు, వీరు చూడట్లేదు, రక్త సంబంధికులు బంధుమిత్రులు కూడా మేము ఇంత బాధలో ఉంటే, ఇన్ని శ్రమల్లో ఉంటే, ఇంత దుఃఖంతో నలిగిపోతుంటే ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు, దృష్టించలేదు, మా గురించి ఆలోచించలేదు అని అనుకుంటుంటారు. మరి దావీదు మహారాజుగా మార్చబడిన తర్వాత ఎంతమంది అతనితో ఉంటారు, ఎంత విస్తార సైన్యం ఆయనకు అండగా ఉంది, రాజ్యంలో ఉంది, యోధాని యోధులు తన పక్కన ఉన్నారుగా, బలమైనటువంటి సైన్యాధిపతులు తనకు అండగా ఉన్నారుగా. మరి వాళ్ళు ఎవ్వరూ చూడాలని కోరుకోలేదు, చూస్తే ఆనందపడాలని ఆశపడలేదు. ఈరోజు నువ్వు ఎవరు చూడాలని, నీ బాధను ఎవరు చూడాలని కోరుకుంటున్నావు? ఎవరు చూస్తే ఆ బాధ తీరుతుందని ఆలోచిస్తున్నావు? దావీదు మహారాజు తన చుట్టూ ఎంతమంది ఉన్నా, తను ఎందరిలో ఉన్నా, తను బలపరిచే వాళ్ళు, ఒక మాట చెప్తే తనకు అండగా నిలబడే వాళ్ళు వేల మందిలో, లక్షల మందిలో ఉన్నారు. రాజు కదా. కానీ దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఏం కోరుకుంటున్నాడు అంటే, ప్రభువా, నేను అనుభవిస్తున్నటువంటి బాధను, నా బాధను నీవు దృష్టి ఉంచినావు, నా ప్రాణ బాధ నీవు కనిపెట్టి ఉన్నావు. నేను ఎంత బాధపడుతున్నాను, ఎంత వేదన పడుతున్నానో, ఎంత దుఃఖపడుతున్నానో నువ్వు చూసే దేవుడు. ఎందుకంటే దేవుడు చూస్తూ ఉంటే ఖచ్చితంగా వారి జీవితాల్లో మార్పు కలుగుతుంది. ఇప్పుడు దావీదులో ఈ నమ్మకం ఎలా వచ్చింది? ఎందుకని దేవుడు నా బాధను చూస్తున్నాను చెప్తున్నాడు అంటే, మనం చూస్తాం నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం చూడండి. మరి యెహోవా ఇట్లైనా, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధ నిశ్చయంగా చూచితిని, పనులలో తమ్ము కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు మన పెట్టే మొర ఖచ్చితంగా దేవుని సన్నిధి చేరుతుందండి. కాబట్టి నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ దుఃఖంలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితులు ఉన్నావో, ఏ నిట్టూర్పులతో నువ్వు ఏండ్లు నీ బ్రతుకులో ఏండ్లు గతించిపోతున్నాయో వాటిని బట్టి పెట్టిన మొర దేవుని సన్నిధికి చేరుతుంది. ఆయన నీ బాధను చూస్తాడు. చూసే దేవుడు. మనుషులు ఎవరు చూడకపోయినా, మనుషులు ఎవరొచ్చి నిన్ను బలపరచకపోయినా, మనుషులు ఎవరొచ్చి నీ జీవితాలకు తగినటువంటి స్వాంతన కలగ చేయకపోయినా ఆయన చూసే దేవుడు. చూసి అక్కడ ఉండే దేవుడు కాదు. చూడండి, ఇజ్రాయెల్ బాధను దేవుడు చూసి పరమును విడిచి దిగి వచ్చాడు. ఎక్కడికి దిగి వచ్చాడు? మోషే దగ్గరికి దిగి వచ్చాడు. ఐగుప్తులో వారు మొరపెడితే మిద్యానులో ఉన్నటువంటి మోషే దగ్గరకు వచ్చి, నా ప్రజల బాధ నేను చూశాను కాబట్టి వారిని విడిపించడానికి నువ్వు రా అని మోషేని పిలుస్తున్నాడు. మన జీవితాల్లో దేవుడు మనం ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిని మనం కనిపెడుతున్నప్పుడు కొన్నిసార్లు జవాబు మన దగ్గర రావలేదు, దేవుని యొక్క ఆన్సర్ మనతో లేదు, లేకుంటే మన దగ్గర రాలేదు అనుకోమాకండి. ఆయన మనకు ఎవరి ద్వారా, ఎవరి వలన సహాయం కలుగుతుందో వారి దగ్గరికి వెళ్ళి వారిని సిద్ధపరుస్తున్నాడని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కార్చే, నువ్వు పడే బాధ, నువ్వు ఎదుర్కొనే సమస్య ఎవరి ద్వారా తీర్చబడుతుంది? ఎవరైతే నిన్ను ఆ స్థితి నుంచి విడిపించగలుగుతారో వారిని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. దాదాపుగా వీళ్ళు పెట్టిన మొరను బట్టి 30 సంవత్సరాలు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించారు, ప్రార్థించారు, ప్రార్థించారు. ఈ 30 సంవత్సరాల కాలంలో దేవుడు మోషేను దర్శించి, మోషేను సిద్ధపరిచి, వారిని తోడుకొని రావడానికి కాగలిగినటువంటి ఒక ఉన్నతమైన శక్తిని మోషేకిచ్చి తీసుకొచ్చాడు. కాబట్టి నువ్వు బాధపడుతుంటే వెంటనే రిప్లై రాలేదు అనుకోమాకండి. నీ సమాధానం ఎవరి ద్వారా, ఎవరి వలన ఆ స్థితి నుంచి, ఆ పరిస్థితి నుంచి నువ్వు విడిపించబడాలో వారిని సిద్ధపరుస్తున్నాడని నమ్ము. ఖచ్చితంగా దేవుడు నీకు అలాంటి సహాయం దయచేస్తాడు. దావీదు విషయంలో కూడా అది ఆశ. ప్రభు, నా బాధను చూస్తున్నా కాబట్టి నేను ఊరుకోవు, నా ప్రాణ బాధను కనిపెట్టావు, నేను అనుభవిస్తున్న స్ట్రగుల్, నేను ఫేస్ చేస్తున్నటువంటి వేదన, దుఃఖం. కొంతకాలం సౌలుతో తరమబడ్డాను, రాజుగా మార్చబడిన తర్వాత కుమారుడే ఎదురు తిరిగాడు, కుమారుడే తరిమాడు, ఒక సమాధానం లేని స్థితి. ఇలా దావీదు జీవితంలో ఎన్నోసార్లు అనిశ్చితమైనటువంటి పరిస్థితులు గుండా ఆయన వెళ్ళినప్పుడు ఆయనకు ఒక ధైర్యం ఉంది, ఆయన నా బాధను చూసే దేవుడు, నా కన్నీటిని చూసే దేవుడు, కాబట్టి చూసేవాడు అనే ఆలోచన తన బ్రతుకులకు వచ్చిందో, నా దేవుడు నా బాధను చూస్తాడు అనే ఆలోచనకు వచ్చిందో, ఎప్పుడైతే ఆలోచన ఉందో అప్పుడు కావున నీ కృపను బట్టి, కీర్తన గ్రంథం 31:8 వచనంలో ఏముంటుందంటే, నా ప్రాణబాధను నువ్వు కనిపెట్టినావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనే సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు ఎవరైనా సరే మనకు సమస్య నుంచి విడిపించి వాళ్ళు ఒకరు ఉన్నారంటే ఎంత సంతోషపడతామో, ఆ విధంగా దావీదు ఉన్నటువంటి సైన్యాధిపతులను బట్టి, యోధులను బట్టి, తనకున్న కాల్బలంను బట్టి, సైనిక శక్తిని బట్టి, అధికారాన్ని బట్టి సంతోషపడకుండా నా బాధను దేవుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా విడిపిస్తాడు అనే ఆనందం తన బ్రతుకులో కలిగింది. ఈ విడుదల ఆయన కృపను బట్టే, నా స్థితి గతులను బట్టి కాదు, నేను కలిగినటువంటి స్థాయిని బట్టి కాదు, కానీ దేవుడి కృపను బట్టే అని ఆయన నా పట్ల చూపుతున్న కృపను ఆయన తలంచుకొని ఆనందపడుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీకు కృపనిచ్చాడు. ఆ కృప ఏంటంటే, నువ్వు నమ్మకం ఉంచితే దేవుడు నీ కృపను అనుగ్రహిస్తాడు. ఇప్పుడు చాలామంది అనుకుంటారు కృప, కృప, కృప. మరి కృప ఎవరికి ఆవరిస్తుంది? కృప ఎవరికి కలుగుతుంది? సర్వమానం పాపవాలి విమోచనార్థం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అందుకని యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఉంటుంది. ధర్మశాస్త్రం మోషే వలన కలిగింది, అయితే కృప దేవుని ద్వారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడింది అని రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కృప ద్వారా మనం పాపం నుంచి విడిపించబడి ఆ కృప ద్వారా దేవుని సన్నిధిలోకి వచ్చాం. అయితే ఈ కృప ఎవరిని ఆవరిస్తుంది? ఎవరి కలిగి ఉంటారో ఒక సత్యాన్ని మీకు చూపాలని ఆశపడుతున్నాను. చూడండి, కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 10వ వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అంటే ఈయన యెహోవా యందు నమ్మకం ఉంచాడు కాబట్టి కృప తన్ను ఆవరించింది. కాబట్టి తన్ను ఆవరించిన కృప ఎట్లా తెలుసుకున్నాడు? ఆవరించిన కృప అంటే చూడండి, సౌలు చంపాలని తన యొక్క ఈటని ఇసిరాడు, తప్పించబడ్డాడు. దేవుడు తప్పించాడు. అర్థమైపోయింది, దేవుడు తప్పించాడు కాబట్టి నేను ఈరోజు తప్పించబడ్డాను. ఆవరించబడిన దేవుని కృప మనల్ని ఏం చేస్తుంది తెలుసా? ఆ శ్రమలో, ఆ బాధలో ఇరుక్కుని పోకుండా, నలిగిపోకుండా, బాధపడకుండా తప్పిస్తుంది. సౌలు చేతుల నుంచి దేవుడు దావీదును తప్పించాడు. దాన్ని బట్టి ఆనందపడుతున్నాడు. కాబట్టి ఆయనకు ఒక నమ్మకం కలిగింది, నేను దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నాను, ఆయన కృప నన్ను ఆవరించి ఈ వివిధ సందర్భాల్లో నేను ఎదుర్కొన్న పరిస్థితులు నన్ను తప్పించింది. ఒక నమ్మకం తనలో కలిగింది కాబట్టి ఇప్పుడు ఆనందం. అంటే నేను ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా నన్ను ఆవరించిన కృప నన్ను కాపాడుతుంది, నన్ను ఆవరించిన కృప నన్ను ఒక క్షేమకరమైన స్థితిలోకి తీసుకొస్తుంది. అందుకే కదా ప్రతిదినము కృపాక్షేమం అనే ఈ కార్యక్రమానికి ఆ శీర్షిక, ఆ పేరు పెట్టాం. ప్రతిరోజు దేవుని కృప మనం ఆవరిస్తే తప్పించబడతాం. ప్రతిరోజు దేవుని కృప మనల్ని ఆవరిస్తే క్షేమంగా ఉంటాం. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచితే, బైబిల్ చాలా కరెక్ట్గా, సూటిగా, స్పష్టంగా చెప్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరిస్తుంది. తను ఆవరించిన కృపను దావీదు గుర్తెరిగి నా బాధను గుర్తెరిగాడు. నన్ను ఎవరు తరుముతున్నారో, ఎవరి ద్వారా నాకు ఇబ్బంది కలుగుతుందో, ఎవరిని బట్టి ఈ స్థితిలో ఉన్నానో అలాంటి వారి ద్వారా కీడు కలగకుండా ఆయన నన్ను తప్పిస్తున్నాడని, తప్పించబడుతున్న పరిస్థితుల్లో ఆ తప్పించింది దేవుని కృప అని ఎరిగి ఆ కృపను బట్టి సంతోషపడుతున్నాను. నేను ఒక మాట చెప్పనా? నువ్వు బాధల్లో ఉన్నప్పుడు అనేక సార్లు యాక్సిడెంట్స్ కావచ్చు, మనుషుల యొక్క ఉచ్చులు కావచ్చు, వాటిని అన్నిటి నుంచి తప్పించి దేవుడు ఈరోజు ఒక క్షేమకరమైన స్థితిలోకి ఉంచాడు. కారణం ఏంటంటే దేవుని కృప నిన్ను ఆవరించి, దేవుడు నన్ను కాపాడుతున్నాడు, నన్ను నడిపిస్తున్నాడు అనే నమ్మకం నీలో ఉండిన దాన్ని బట్టి ఆయన కృప ఆవరించి నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఈరోజు ధైర్యంగా ఉండు. ఈరోజు నీ ఉదయాన్ని ధైర్యంగా ప్రారంభించు, సంతోషంగా ప్రారంభించు. దేవుని కృప నాకు తోడుగా ఉంది కాబట్టి నేను తప్పించబడతాను. దేవుని కృప నాకు తోడుగా ఉంది కాబట్టి నా బాధను చూసి ఆయన కృపను అనుగ్రహించాడు కాబట్టి నేను క్షేమకరంగా ఉంటానన్న ఆలోచనతో ఈరోజు ప్రారంభించు. నిశ్చయంగా ఆయన కృప నీకు తోడైండి బలపరుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నమ్మకంతో ఎదురు చూడు. యెహోవా యందు నమ్మకముంచు, కృప ఆవరిస్తుంది. ఆవరించిన కృప నిన్ను తప్పిస్తుంది, కాపాడుతుంది, క్షేమాన్ని కలగజేస్తుంది, నీ బాధలో ధైర్యాన్ని పుట్టిస్తుంది. అందుకని తిమోతికి రాస్తూ పౌలు అంటాడు, నా ప్రియకుమారుడు తిమోతి, ప్రభువైన యేసుక్రీస్తు వల్ల నువ్వు బలవంతుడు కమ్ము అనంది. కాబట్టి ఈరోజు ఆ కృప ద్వారా బలవంతులమవుతాం. ఆ కృప ద్వారా నిత్య రక్షణ మనకు కలుగుతుంది. ఆ కృప ద్వారా నిత్య నిరీక్షణ కలుగుతుంది. కృప ద్వారా నిత్య జీవం పొందుకుంటాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ కృప మనల్ని ఆవరించి ఉంది. ఆ కృపను బట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఈరోజు ప్రారంభించు. ఖచ్చితంగా దేవుని కృప నీకు తోడయుండి నిన్ను నడిపించి క్షేమాన్ని నీకు దయచేయునుగాక. ఆమేన్.